మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, MTV telugu digital media. ఆంధ్రప్రదేశ్కి రేపు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, ముఖ్యమంత్రి కాబోతున్నారు. డిప్యూటీ ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా డిప్యూటీ సీఎం కాబోతున్నారు అనేది మనకున్న అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం. కాకపోతే రకరకాల ఫీలర్స్ అయితే బయటకు వస్తున్నాయి. డిప్యూటీ సీఎంగా మంత్రి పదవి కానీ, డిప్యూటీ సీఎం కానీ పదవి కానీ ఏది కూడా జనసేనకు వద్దు, చేయను, పార్టీ అధ్యక్షుడుగానే కొనసాగుతాను, శాసనసభ్యుడిగానే కొనసాగుతానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అన్నారని ఒక ప్రచారం జరుగుతుంది. కానీ తాజాగా మనకందే సమాచారం అయితే మరి పార్టీలు పెద్దలు కానీ, టీడీపీలో కానీ, జనసేనలో కానీ వీళ్ళందరూ కూడా పట్టుబట్టి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉండాలి, అది కూడా ఒకే ఒక డిప్యూటీ సీఎం ఉండాలి తప్ప నలుగురు, ముగ్గురు, ఇద్దరు ఉండే అవకాశం ఉంటే ఆ ఉన్న ఆ పదవి కన్నా ఆ డిగ్నిటీ కానీ లేదా ఆ పదవి కన్నా ఇది కానీ తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఒక్కరే డిప్యూటీ సీఎం ఉంటే దాని గౌరవ మర్యాదలు వేరనేది దానికోసమే డిప్యూటీ సీఎం అలాగైతేనే పవన్ కళ్యాణ్ గారు ఉంటారని చెప్పి కూడా ప్రచారం జరుగుతుంది. ఏదేమైనా డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మరి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జనసేన పార్టీ తరఫున నలుగురు పేర్లు కూడా ఇచ్చారని చెప్పి ప్రచారం జరుగుతుంది. నలుగురిలో కందుల దుర్గేషు, కొణతాల రామకృష్ణ గారు, బొమ్మిడి నాయకర్ గారు, అదేవిధంగా సీనియర్ ఉన్న నలుగురు పేర్లు జనసేన పార్టీ నుండి మంత్రులకు ఇవ్వాలని చెప్పి ప్రతిపాదన పెట్టారు. మరి దాదాపుగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారితో కలిపితే ఐదుగురు అవుతారు. మరి నలుగురికి అవకాశం ఉందా, ఐదుగురికి ఇస్తారా, లేకపోతే ఎవరెవరికి మంత్రి పదవి రావచ్చు అనే దాని మీదే ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. ఏదేమైనా డిప్యూటీ సీఎంగా పదవి బాధ్యతలు రేపు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత డిప్యూటీ సీఎంగా బాధ్యతలు కూడా చేపట్టడానికి పవన్ కళ్యాణ్ గారు సంసిద్ధంగా ఉన్నట్టు తెలిసింది. జన సైనికులు కూడా రేపు పవన్ కళ్యాణ్ గారి ప్రమాణ స్వీకారం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారానికి పెద్ద ఎత్తున జిల్లాల నుండి జన సైనికులతో పాటు టీడీపీ కూటమి కేడర్ అంతా కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్ళడానికి రంగం సిద్ధమవుతుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.